ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రకృతి ప్రసాదించిన అనేక రకాలుగా పండ్లల్లో పుల్లటి పండ్లు రక్షణ వ్యవస్థకి, ఆరోగ్యానికి ఎంతో మంచిదని మనందరికీ తెలుసు. ఏ కాలంలో ఏ పండు దొరికితే ఆ పండుని తినటం వల్ల మనకు లాభాలే ఉంటాయి. తినకపోతే చాలా లాభాలను మనం మిస్ అవుతాం. మన శరీరానికి అలా అన్ని కాలాల్లో లభించే పండ్లను అందించటం వల్ల మనం ఎంతో ఆరోగ్యంగా, ఆనందంగా జీవించవచ్చు. కాబట్టి మనం డబ్బుల్ని మంచిగా కాలాల్లో దొరికే పండ్లను కొనుక్కోవటానికి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి ముందుకు వెళ్ళాలి. అంటే మనం పిజ్జా, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్, సినిమాలకి, షికార్లకి, బయటికి ఏదో ఎంజాయ్ చేయటానికి ఎంతో ఖర్చు పెడుతుంటాం. అక్కడ వెనకాట్ల. కానీ పండ్లు రేట్లు పెరుగుతున్నాయని ఇక్కడ అబ్బా అంత తినేస్తే చాలా అయిపోవని ఇక్కడ వెనకాడుతున్నాం. ఈ పండ్లను కొనుక్కోవడానికి ఎంత వెచ్చించినా కానీ దానివల్ల మీకు లాభమే తప్ప నష్టం ఉండదు. ఆరోగ్యాన్ని డబ్బులతో కొనలేరు, కానీ ఆరోగ్యాన్ని మంచి ఆహారాలతో కొనుక్కోవచ్చు. కాబట్టి మంచి ఆహారాలను కొనటం వెనకాడకండి. మీకు ఈ సీజన్లో కూడా ఎప్పుడు మార్కెట్లో లభించే Albakara పండ్లు చక్కగా మార్కెట్లో బళ్ళ మీద ఎర్రెర్రగా మంచిగా కనపడుతూ ఉంటాయి. ఎప్పుడూ మనకి ఎక్కువ కాలం లభిస్తూ ఉన్నాయి కదా. అలాంటి Albakara పళ్ళల్లో ఈ రోజుల్లో మనకు అద్భుతమైన సైంటిఫిక్ ప్రయోజనాలు కొన్ని ఉన్నాయని నిరూపించారు. అందరికీ ఎక్కువగా ఇబ్బంది పెట్టే ఆస్టియోపోరోసిస్, ఆస్టియో ఆర్థరైటిస్, ఎముకల గుల్లబారటం. ఆర్థరైటిస్ అంటే ఎముకల దగ్గర జాయింట్స్లో వచ్చే సమస్యలు. ఈ ఎముకలకు వచ్చే ఈ సమస్యల్ని తగ్గించి అసలు ఇలాంటి జబ్బుల్ని రాకుండా చేయటానికి Albakara పండు అద్భుతంగా పనికొస్తున్నదని నిరూపించడం జరిగింది. రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఫ్లోరిడా స్టేట్ యూనివర్సిటీ అమెరికా వారు ఇది స్పెషల్గా నిరూపించారు. ఈ Albakara పండులో ఉండే కొన్ని కెమికల్ కాంపౌండ్స్ స్పెషల్గా, వాళ్ళ కెమికల్ కాంపౌండ్స్ పేరు రాయలేదు కానీ చాలా ఉన్నందువల్ల కెమికల్ కాంపౌండ్స్ అని ఇట్లు ఇచ్చారు. మీ అన్నీ చెప్పడం కూడా కష్టం కాబట్టి ఆ కొన్ని కెమికల్ కాంపౌండ్స్ బోన్ డెన్సిటీని పెంచడానికి, ఎముక గుల్లబారిపోకుండా రక్షించడానికి, బోన్లోకి ఎముకలోకి మినరల్స్ బాగా వెళ్ళేటట్టు, అంటే బోన్కి కావాల్సిన మినరల్స్ బాగా బోన్లోకి వెళ్ళేటట్టు ఈ కెమికల్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. అంటే కాల్షియము, ఫాస్ఫరస్ ఇతరవన్నీ ఉంటాయి కదా, ఇలాంటి మినరల్స్ బోన్స్లోకి బాగా వెళ్ళేటట్టు చేస్తున్నాయి. తద్వారా బోన్ డెన్సిటీ పెరుగుతున్నది. కాబట్టి గుల్లబారకుండా, ఆస్టియో ఆర్థరైటిస్ రాకుండా, ఈ రెండు రకాలుగా ఎముక డ్యామేజ్ అవ్వకుండా రక్షిస్తున్నది అని నిరూపించారనమాట వాళ్ళు. ఇక రెండవ రీజన్ ఏం చెప్పారంటే, ఈ insulin like growth factor one అనే దాన్ని ఈ Albakara పండు తిన్నప్పుడు అది ఇంక్రీజ్ చేస్తున్నదట.
ఈ insulin like growth factor release అయినప్పుడు మన శరీరంలో ఏం మార్పులు వస్తుంటాయంటే, ఈ మినరల్స్, సాల్ట్స్ ఎక్కువ, న్యాచురల్ సాల్ట్స్ బోన్కి కావాల్సినవన్నీ బ్లడ్లోంచి తీసి బోన్ లోపలికి పంపించి బోన్లో డిపాజిట్ అయ్యేటట్టు చేసి బోన్ స్ట్రెంగ్త్ని, ఎముకలు గట్టిగా బలముగా దృఢంగా ఉండేటట్టు చేస్తున్నాయి. అందుకని ఇక ఆస్టియోపోరోసిస్ రాకుండా చేయటానికి బాగా పనికొస్తున్నదని నిరూపించారు. దీన్ని ఎలా వాడాలి Albakara పళ్ళని వీళ్ళు పరిశోధన చేశారంటే, రోజుకి యాభై గ్రాముల నుంచి డెబ్భై గ్రాములు Albakara పండుని మూడు నెలల పాటు ఇట్లా వాడేసరికి వాళ్ళ ఎముకలు ఆస్టియోపోరోసిస్ నుంచి తగ్గి బోన్ డెన్సిటీ పెరిగి బోన్లో మినరల్ డిపాజిట్లు ఇవన్నీ కూడా బాగా పెరిగి ఎముకలు మంచిగా ఉంటున్నాయి, బాగా బలపడుతున్నాయి, ఎముకలు విరిగే స్థితి నుంచి రక్షించబడుతున్నాయని నిరూపించారనమాట. అట్లాగే ఇట్లాంటి లేనివారు కనుక ముందు నుంచి తింటే బోన్ డెన్సిటీ బాగా పెరిగి ఆస్టియోపోరోసిస్ రాకుండా, ఆస్టియో ఆర్థరైటిస్ రాకుండా ఈ Albakara పండు చక్కగా ఉపయోగపడుతున్నదని వీళ్ళు నిరూపించారు. కాబట్టి మనం యాభై గ్రాములంటే తినొచ్చు కదా, డెబ్బై గ్రాములంటే మరీ ఎక్కువ తినలేం, కానీ ఒక అర డజన్ పళ్ళు తిన్నామంటే యాభై డెబ్బై గ్రాములు వంద గ్రాముల లోపు అయిపోతాయి. మరి రోజు సాయంకాలం పూట డిన్నర్లో మరి ఇంట్లో పెద్దలందరికీ Albakara పళ్ళు తెచ్చిపెట్టండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఏదైనా పండు ఇట్లాంటివి పెడితే సరిపోతుంది కదా. రెండు మూడు నెలలు తినేసరికి బోన్ డెన్సిటీ పెరిగి ఎముకలంత దృఢంగా ఉంటాయంటే ఇంకెందుకు మనం ఆలోచించాలి చెప్పండి. మరి అలాంటి ప్రకృతి ప్రసాదించిన Albakara పండుని మరి నిత్యం వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ రోజుల్లో ఎముకలు ఏదో మైసూరు పాక మొక్కెట్లంటే విరిగినట్టుగా విరిగిపోతున్నాయి. మరి అంత సున్నితంగా అవటానికి కారణం ఏంటంటే మన జీవనశైలిలో అన్ని మార్పులు వచ్చేసినాయి. ఎండ తగలపోవటం, సాల్ట్ ఫుడ్ ఎక్కువ తినటం, కాల్షియం ఫుడ్ సరిగా తినకపోవటం, ఇవన్నీ మరి మినరల్ సరిగా అందించకపోవటం, ఇవన్నీ ఎముక పుష్టిని పాడు చేస్తున్నాయి. మరి ఎముకలు మంచి బలంగా దృఢంగా ఉండి ఎప్పుడు విరగకూడదన్నా, అట్లు అరిగిపోకూడదన్నా, నొప్పులు రాకూడదన్నా, ఆర్థరైటిస్ డెవలప్ అవ్వకుండా ఉండాలంటే కూడా ఇలాంటి న్యాచురల్ ఫుడ్తో పాటు Albakara పండుని రోజు మీ ఇంట్లో అందరూ తినే ప్రయత్నం చేస్తే ఎముక పుష్టికి అద్భుతమైన పండుగ దీన్ని చెప్పుకుండొచ్చు. కాబట్టి అందరం వాడుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.